ఏలూరు జిల్లా దెందులూరులో వైసీపీ సిద్ధం సభ జరుగుతుంది. సభకు వైసీపీ శ్రేణులు భారీగా తరలివచ్చారు. Bandar M L A Perni Nani bus drive చేసుకుంటూ సభకు వెళ్లారు. ఏలూరు జిల్లా దెందులూరులో వైసీపీ సిద్ధం సభ జరుగుతుంది. సభకు వైసీపీ శ్రేణులు భారీగా తరలివచ్చారు. Bandar M L A Perni Nani bus drive చేసుకుంటూ సభకు వెళ్లారు.
Eluru జిల్లా దెందులూరులో వైసీపీ సిద్ధం సభ జరుగుతుంది. సభకు వైసీపీ శ్రేణులు భారీగా తరలివచ్చారు. Bandar M L A Perni Nani bus drive చేసుకుంటూ సభకు వెళ్లారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాంబశివారావు లైవ్ ద్వారా అందిస్తారు. సాంబశివారావు, చెప్పండి.
యామిని, మనం చూసినట్లయితే ఏదైతే వైసీపీ అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల శంఖారావంలో భాగంగా ఎన్నికలకి సిద్ధం అంటూ కూడా ఆయన ఇప్పటికే పలు సభలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో ఈ రోజున తలపెట్టినటువంటి భారీ బహిరంగ సభ ఏదైతే ఉందో ఆ సిద్ధం అనే సభకి సంబంధించి ఇప్పటికే పలు జిల్లాల నుంచి అయితే ప్రజలను అయితే తరలిస్తున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగానే మనం చూసినట్లయితే ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి కూడా భారీగా ఆ ప్రజలను అయితే తరలిస్తూ ఉన్నారు. దీంట్లో ముఖ్యంగా మనం చూసినట్లయితే ప్రతి నియోజకవర్గం నుంచి కూడా స్కూళ్ళకు సెలవులు ఇచ్చి మరి బస్సులను అయితే అక్కడికైతే తరలించే విధానానికి ముందు తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. అందులో భాగంగానే మచిలీపట్నానికి చెందినటువంటి మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పేర్ని నాని ఏదైతే ఉందో ఒక ఆర్టీసీ ప్రైవేట్ వెహికల్ని ఆయన నడుపుకుంటూ కూడా దాంట్లో ఉన్నటువంటి ప్రజల్ని ఆ యొక్క సభకు తరలించేటటువంటి వీడియో అయితే మాత్రం హల్చల్ చేస్తున్నటువంటి పరిస్థితి సోషల్ మీడియా మాధ్యమాల్లో. మొత్తం మీద ఏదైతే ప్రత్యేక ఎప్పుడు కూడా తనకంటూ ఒక స్టైల్ ఆఫ్ స్టైల్ ఆఫ్ వేలో ముందుకెళ్ళేటటువంటి వ్యక్తి పేర్ని నాని పది మందిలో కూర్చొని టీ తాగడం, అదేవిధంగా రిక్షా తొక్కడం, ఇలాంటి పలు కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అందులో భాగంగా వినూత్నంగా ఈ రోజున ఆయన జన జగన్మోహన్ రెడ్డి సభకి ప్రజలను తరలించే సందర్భంలో ఆయన కూడా ఆ యొక్క ఆర్టీసీ ప్రైవేట్ బస్సును అయితే మాత్రం ఆయన డ్రైవ్ చేస్తూ వెళ్తాం, పలు వాహనాలకైతే సైడ్ ఇస్తూ వెళ్ళడం కూడా అటు పలువురినైతే ఆసక్తికరంగా ఆ వీడియో చూసే విధంగా చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి మాత్రం ఇప్పటికే ఏదైతే వైసీపీ శ్రేణులు అయితే భారీగా ఆ తరలింపు అయితే కార్యక్రమం అయితే ఆ యొక్క కార్యక్రమానికి అయితే తరలించినటువంటి పరిస్థితి. ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి కూడా కంపల్సరీగా ప్రజలను తరలించే విధంగా కూడా చర్యలు తీసుకున్నారు. మరి ఏదైతే దెందులూరు సభ ఉందో దెందులూరు సభకు సంబంధించి ఇటు ఉమ్మడి జిల్లా అంటే ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, ఇటు కృష్ణా జిల్లా కావచ్చు, ఉమ్మడి కృష్ణా జిల్లా మొత్తం నుంచి కూడా భారీగా అయితే ప్రజలను అయితే తరలించినటువంటి పరిస్థితి. యామిని.
Right, thank you.